పత్తి దిగుబడి రావాలంటే వాడండి.
కుబేర మందులే
తప్పక వాడవచ్చు.
వాడండి.
గత 4 సంవత్సరాల నుంచి కూడా వాడుతున్నాము. నా పేరు పూజారి వెంకన్న, మాది నిదానపురం గ్రామం, మండలం దంతాలపల్లి, డిస్టిక్ వచ్చేసి మహబూబాదు. మేము ఈ కుబేరా అనే నూనె మందును మాత్రం ఒక గత 4 సంవత్సరాల నుంచి వాడుతున్నాం. మాకు తెలవనప్పుడు మాత్రం ఇది ఏ రిజల్ట్ ఉంటుందో అని కొంచెం మాకు తెలవని విధంగా ఆలోచించినాం. కొట్టి చూసిన తర్వాత మాత్రం రిజల్ట్ బాగుంది. 4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా మొదటి స్ప్రేగా దీన్నే వాడుతున్నాం. వాడినాక తెల్లదోమ, పచ్చదోమ, నల్లి ఎలాంటివి లేకుండా, ఆకు కూడా ముడత రాకుండా బాగా నీట్గా ఉంటుంది, చేను బాగుంటుంది. దీన్ని వాడుతున్నాం. వాడి రిజల్ట్ చూసినాం, మాకు మంచిగా ఉంది. మాతోటి రైతులు కూడా మీరు అందరూ కూడా దీన్ని వాడి కూడా రైతులలో అడ్వర్టైజ్ చేయాలని మేము చెప్తున్నాం. ఇది మాత్రం పర్వాలేదు, కొట్టవచ్చు అందరు రైతులు.
నిదానపురం గ్రామం, నా పేరు ఉపేందరు, దంతాలపల్లి మండలం, మహబూబా డిస్టిక్. మేము గత 4 సంవత్సరాల నుండి కుబేర మందు వాడుతున్నాం. మొదటి స్ప్రే కుబేర మందు కొడుతున్నాం. రిజల్ట్ అయితే బాగుంది, కొమ్మ కూడా బాగుంది, ప్లస్ గూడ కూడా మంచిగా ఉంది, ఎదుగుదల కూడా బాగుంది, చెట్టు ఎదుగుదల. మేమైతే గత 4 సంవత్సరాల నుంచి కొడుతున్నాం. అన్ని విధాలుగా రిజల్ట్ బాగుంది. ప్రతి ఇయర్ కొట్టుకోవచ్చు,
ప్రతి రైతు కొట్టుకోవచ్చు.
ప్రతి రైతు కొట్టుకోవచ్చు.
పత్తి దిగుబడి రావాలంటే వాడండి.
కుబేర మందులే వాడండి.
తప్పక వాడవచ్చు.
వాడండి.
గత 4 సంవత్సరాల నుంచి కూడా వాడుతున్నాము. తెల్లదోమ, పచ్చదోమ, నల్లి ఎలాంటివి కూడా లేకుండా నీట్గా చేను కూడా మంత చూడడానికి కూడా బాగుంది.
పేనుబంక.
అందులో పూత కానీ ఖాతా కానీ బాగా నిలబడుతుంది. దీన్ని మేము వాడుతున్నాం, మాతో పాటు
మీరు కూడా.
మీరు కూడా
వాడి దీని ఒక రిజల్ట్ చూడాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం.